ప్రతి ఒక్కరూ లైఫ్లో ఏదో ఒక్క డెసిషన్ అన్నా రాంగ్గా తీసుకుని ఉంటారు. దాని గురించి చాలాసార్లు ఫీల్ అయి ఉంటారు కదా, అయ్యో అలా చేయకుండా ఉంటే బాగుండు అని. అలా మీ లైఫ్లో తీసుకున్న అతిపెద్ద రాంగ్ డెసిషన్ ఏదైనా ఉందా? ఉంటే నాకు కమెంట్ చేయండి. హలో ఫ్రెండ్స్, welcome to Mee Telugu Ammai. ప్రాణం పైకి పోతుంది, దేహం కిందకి పోతుంది, కానీ పేరు శాశ్వతంగా మిగిలిపోతుంది. ప్రాణం దేహం కాపాడుకోవడం కన్నా పేరును కాపాడుకోవడం గొప్ప. ఆస్తి అంతస్తులు ఉన్నాయి అని ఎగిసిపడకు, ఏమీ లేవు అని అధైర్యపడకు, ఎవరూ లేరు అని బాధపడకు, మరెవరో ఉన్నారు అని గర్వపడకు. సుఖాలకు పొంగిపోకు, దుఃఖాలకు బాధపడకు. వీటన్నిటికీ చెప్పే సమాధానం ఒక్కటే, ఏది శాశ్వతం కాదు. మన తప్పులను ప్రేమించే వాళ్ళ ముందు ఒప్పుకుంటాం, క్షమిస్తారనే ధైర్యంతో కాదు, అర్థం చేసుకుంటారనే నమ్మకంతో. ఎంత గొడవ పడినా మరుసటి రోజు ఏమీ జరగనట్టు నవ్వుతూ మాట్లాడే ప్రేమ దొరికితే ఆ జీవితం స్వర్గమే. ఎంతమంది హృదయాలను గెలుచుకోవాలి అనే ఆలోచన కంటే ఎవరి హృదయాన్ని గాయపరచకూడదు అని ఆలోచిస్తే చాలు, మనకంటే మంచివారు ఇంకెవ్వరూ ఉండరు. మనమంటే ఇష్టం లేదు అని ఎవ్వరూ ప్రత్యేకంగా చెప్పరు. వారి ప్రవర్తనని బట్టి మనమే అర్థం చేసుకోవాలి. కష్టమైన నష్టమైన మనమే దూరం అవ్వాలి. విలువలేని చోట బాధపడుతూ ఉండడం కంటే కష్టమైన వదిలేసి ఉండడం మంచిది. నీకు కావలసిన దానికోసం శ్రమించకుండా పోగొట్టుకున్న దాని గురించి ఏడవడం మూర్ఖత్వం అవుతుంది. కొందరి స్నేహం కష్టసుఖాలని పంచుకుంటుంది, ఇంకొందరి స్నేహం సంతోషాన్నిస్తుంది, మరికొందరి స్నేహం కాలాన్ని మరిపిస్తుంది. ఏదో ఒక స్నేహం మాత్రం ఎప్పుడూ తోడుండి మన పక్కనే ఉండాలనిపిస్తుంది. కావున జీవితానికి ప్రతి ఫ్రెండు అవసరమేరా. ఇతరులతో పోల్చుకోవడం, ఇతరుల నుండి ఆశించడం మానేస్తే సగం సమస్యలు తొలగిపోతాయి. జీవితంలో మనిషి ఓడిపోయేది తనకు ఎదురయ్యే సమస్యల వల్ల కాదు, తనలోని బలహీనతల వల్ల. బాధలో కన్నీరు తుడిచే స్నేహితుడు గొప్పవాడు అయితే కన్నీరే రానివ్వని వాడు ఇంకా గొప్పవాడు. పొరపాటును కూడా అలాంటి స్నేహాన్ని వదులుకోకు.
ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి, మోసపోతే జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి, చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసినవాడి కంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసినవాడే గొప్ప. అదృష్టం అంటే ఆస్తి అంతస్తులు ఉండడం కాదు. అదృష్టం అంటే మన దగ్గర అవేమీ లేకున్నా మనల్ని మనస్ఫూర్తిగా అభిమానించేవారిని కలిగి ఉండడం. నిన్ను విడిచి వెళ్ళిన వారు ఈరోజు వచ్చి నిన్నేదో ఉద్ధరిస్తారని అనుకోవడం నీ అవివేకం. జీవితాంతం నీతో తోడుగా ఉండే నీ ఊపిరే ఏదో ఒక రోజు నీకు చెప్పకుండానే వెళ్ళిపోతుంది. ఇక ఈ బంధాలు ఒక లెక్క. గొప్ప గొప్ప ప్రయత్నాలన్నీ హేళనతోనే మొదలవుతాయి. ఎంతమంది హృదయాలను గెలుచుకోవాలి అనే ఆలోచన కంటే ఎవరి హృదయాన్ని గాయపరచకూడదు అని ఆలోచిస్తే చాలు, మనకంటే మంచివారు ఇంకెవ్వరూ ఉండరు. పెరటిలో కలుపు మొక్క పెరిగినంత తొందరగా తులసి మొక్క పెరగలేదు. అలాగే వంచన చేసేవాడు ఎదిగినంత తొందరగా మంచివాడు ఎదగలేడు. మనం చేసిన మంచిని మరుక్షణంలోనే మర్చిపోవాలి. మనకు మంచి చేసిన మనిషిని మరణించే క్షణం వరకు గుర్తుంచుకోవాలి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగేంత వరకు చెవులను మూసుకోండి. ఎదిగిన తర్వాత నోటిని మూసుకోండి. జీవితంలో సంతోషానికి పొంగకు, దుఃఖానికి కుంగకు, కష్టానికి వంగకు, కన్నీళ్లకు కరగకు, భయానికి బెదరకు, బంధాలను మరువకు, అందరినీ నమ్మకు, ఎవరికీ లొంగకు. నీదే విజయం చివరి వరకు. ఎవరికో నచ్చాలని ఇంకెవరో మెచ్చాలని నిన్ను నువ్వు మార్చుకుంటూ నీలో నిన్ను కోల్పోయి నీ ఆనందం దూరం చేసుకోకు. ఎందుకంటే ఈ రోజుల్లో వాళ్ళకి నచ్చినట్టు మార్చుకునేవారే తప్ప నీకు నచ్చినట్టు మారేవాళ్ళు లేరు. మనం చెప్పేది వినటానికి కూడా ఇష్టపడని వాళ్లకు మనం చెప్పడం అనవసరం, ప్రయోజనం ఉండదు. సంపాదించడం అంటే కేవలం డబ్బే కాదు, మనుషుల విలువ కూడా సంపాదించాలి. కష్టాలలో ఉన్నప్పుడు మనల్ని గట్టెక్కించే వారిని సంపాదించాలి. బాధలో ఉన్నప్పుడు ధైర్యాన్ని నింపేవారిని సంపాదించాలి. ఇంటి కప్పులోని రంధ్రం ఎండలో కనిపించకపోవచ్చు, కానీ వానలో దాని బండారం బయటపడుతుంది. మనుషులు కూడా అంతే, సరైన సమయంలో వారి నిజస్వరూపం బయటపడుతుంది.
విశ్వాసం. వర్షాలు పడడం లేదని ఊర్లో వారందరూ దేవుణ్ణి ప్రార్థించడానికి వెళ్ళారు. కానీ ఒక్కడు మాత్రం గొడుగు తీసుకుని వెళ్ళాడు. అదే విశ్వాసం. నమ్మకం. తండ్రి బిడ్డను పైకి ఎగరవేస్తాడు. బిడ్డ ఏడవాలి కానీ నవ్వుతుంది. అదే నమ్మకం. ఆశ. రేపు బతుకుంటామో లేదో తెలియదు, కానీ అల్లారం పెట్టుకుని మరీ పడుకుంటాం. అదే ఆశ. నీ చుట్టూ ఉన్నవాళ్ళ స్థాయి, స్థానం మారితే నిన్ను మర్చిపోతారేమో, అయినా కూడా నువ్వు నీలా ఉండాలి. స్థానం మారినా మారకపోయినా అదే వ్యక్తిత్వం ఉండాలి. మితిమీరిన త్యాగాలు చేయకు, ఆనాక తీరిగ్గా కూర్చుని ఏడవాల్సి వస్తుంది. నీ త్యాగాలను గుర్తించి కృతజ్ఞత కలిగుండే గొప్ప క్యారెక్టర్లు ఎవరూ లేరిక్కడ. సహనమంటే దండించే అధికారమున్నా దండించకపోవడం, ప్రేమంటే వదిలిపెట్టి అవకాశం ఉన్నా వదలకపోవడం, వ్యక్తిత్వం అంటే చెడగొట్టే పరిస్థితులు ఎన్ని ఉన్నా చెడిపోకపోవడం. ఒకరి గురించి మంచి చెప్పకపోయినా పర్లేదు, కానీ చెడు మాత్రం చెప్పకండి. ఎందుకంటే టైంపాస్ మీరు చెప్పే చెడు వల్ల ఒకరి జీవితం నాశనమవుతుంది, గుర్తుపెట్టుకోండి. చెడ్డవాడు కౌగలించుకోగానే మంచివాడు కాడు, అలాగే మంచివాడు కోప్పడగానే చెడ్డవాడు కాదు. మంచి అనేది మంచి మనసు నుండే తప్ప మంచి నటనతో రాదు. కొందరి చేతికి వజ్రాన్ని అందించిన కంకర రాయిలానే చూస్తారు, కొందరి రాయిని చేతికి అందించిన వజ్రంలానే చూస్తారు. పువ్వులతో నిండిన తోట ఎంత అందంగా ఉంటుందో మంచి ఆలోచనలతో నిండిన మనసు కూడా అంతే అందంగా ఉంటుంది. అమ్మాయిలను ఏదైనా అనే ముందు మన ఇంట్లో ఉండే అమ్మాయి గురించి ఆలోచించండి. రూమర్స్ సృష్టించడం చాలా తేలిక, కానీ అవి పడే వాళ్ళకి చాలా కష్టం. మాటలు అనే ముందు ఒక్కసారి ఆలోచించి మాట్లాడండి. మనం ఏదైనా మౌనంగా భరించినంతకాలం మనం మంచివాళ్ళమే. ఎప్పుడైతే భరించలేక ఎందుకు అని ఎదురు ప్రశ్నిస్తామో అప్పుడే మనం ఎంత మంచి చేసినా అన్నీ మర్చిపోయి మరీ మనకు ఎక్కడా లేని చెడుతనాన్ని అంటగట్టి మనకే తెలియకుండా మనల్ని ప్రపంచానికి ఇంకోలా పరిచయం చేస్తారు. ఎంత విచిత్రమో ఈ మనుషులు. ఉప్పులాగా కటువుగా మాట్లాడేవారు నీ మేలు కోరే మిత్రుడు, అంతే తప్ప చక్కెరలాగా తీపి కబుర్లు చెప్పేవాడు కాదు. ఎందుకంటే చక్కెరకు చీమలు పట్టని రోజు లేదు, ఉప్పుకు పురుగు పట్టిన దాఖలు లేవు. జీవితం అనేది ఒక పుస్తకం. కొన్ని చాప్టర్లు చాలా బాగుంటాయి, మరికొన్ని చాప్టర్లు అస్సలు బాగోవు. ప్రతి చాప్టర్ను గుణపాఠమనే పక్క పేజీని తిప్పకపోతే జీవితంలో జరిగే ఎన్నో విషయాలని మనం కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి పాజిటివ్గా ముందుకెళ్ళు. నువ్వు గెలిచే వరకు నీ కథ ఎవ్వరికీ అవసరం లేదు, ఎవ్వరూ వినిపించుకోరు కూడా. నీ కథ ఎవరికైనా చెప్పాలన్నా వినాలన్నా ముందు నువ్వు గెలవాలి. స్నేహంతో ఆరోగ్యానికి మేలు. స్నేహం చేయడం మనసుకి తనువుకి ఆరోగ్యకరం. మనిషిలోని శక్తులన్నిటిలో గొప్పది మౌనం, విశ్వాసం. నాకు ప్రేమించడం వచ్చో రాదో తెలియదు, కానీ నటించడం మాత్రం రాదు. మనసులోని బాధలు మానడానికి రెండే మందులు, ఒక్కటి కాలం, రెండు మౌనం. నీకు శాంతి లేకపోతే నిన్ను ఏది సంతోషపరచలేదు. నీలో శాంతి ఉంటే నీకు ఏది ఉన్నా లేకున్నా నువ్వు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటావు. దాన్నే సంతృప్తి అంటారు. ఈ కొటేషన్స్ గనక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to Mee Telugu Ammai.